Hello traders, welcome to market analysis video. మన వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి.
సో రేపు ఈ లెవెల్కి వచ్చినా కొంచెం సపోర్ట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది, రేపు కొంచెం పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. బట్ ఎక్కువ మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు రేపు, ఎందుకంటే ఇది ఆల్రెడీ టెస్ట్ చేసిన లెవెల్. రీక్యాప్ చూసారు కదా, నిన్న మనం ఈ లెవెల్ అనేది చిన్న సపోర్ట్ లెవెల్గా వర్క్ అయ్యే ఛాన్స్ ఉంది అన్నాము, ఎక్కువ పైన ఎక్స్పెక్ట్ చేయకూడదు అన్నాము. అదే లెవెల్కి వచ్చి కొంచెం మూమెంటం ఇచ్చింది అండ్ తక్కువ పాయింట్లు అన్నాము. ప్లస్ ఇది ఒక రెసిస్టెన్స్ లెవెల్, అందువల్ల ఈ లెవెల్కి వెళ్ళి మళ్ళీ డౌన్కి వచ్చింది. అండ్ ఇది థర్డ్ టైం రావడం వల్ల ఇది బ్రేక్ చేసింది సపోర్ట్ లెవెల్ని. ఇక రేపటి మార్కెట్ అనాలిసిస్ విషయానికి వస్తే 25,950 అనేది ఒక సపోర్ట్ లెవెల్కి వర్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ లెవెల్ అనేది మార్కెట్ ఈ లెవెల్కి వస్తే కొంచెం బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ అది బ్రేక్ అయితే 25,900 అండి. 25,900 అనేది కూడా ఒక సపోర్ట్ లెవెల్గా వర్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచైనా మార్కెట్ బౌన్స్ అవ్వచ్చు. లేదు మార్కెట్ డైరెక్ట్గా ఈ లెవెల్ కిందన ఓపెన్ అయితే 25,675 అండ్ 700 ఈ మధ్య ఈ లెవెల్లో మనం మార్కెట్ని చూడొచ్చు. ఒకవేళ రేపు ఫ్లాట్ కానీ కొంచెం గ్యాప్ డౌన్ కానీ ఓపెన్ అయితే 25,950 అనేది ఒక సపోర్ట్ లెవెల్గా వర్క్ అవుతుందండి. దాని తర్వాత 25,900 ఈ లెవెల్ అనేది, ఈ జోన్ అనేది ఒక సపోర్ట్ లెవెల్గా వర్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రెసిస్టెన్స్ అనేది లేదండి. రెసిస్టెన్స్ అనేది ఒకవేళ రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి అక్కడ నుంచి కరెక్షన్ ఏమైనా వస్తే అక్కడ ఒక రెసిస్టెన్స్ ఫామ్ చేస్తుంది. అప్పుడు అది లైవ్ మార్కెట్లో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు డిస్కస్ చేయలేము. మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఎక్కడ ఓపెన్ అయినా ఇదేనండి, 25,950 అనేది ఒక సపోర్ట్ లెవెల్. ఇది ఇంట్రాడే చేసే వాళ్ళకి. ఇప్పుడు స్కాల్పింగ్ చేసే వాళ్ళకి చూద్దాం. స్కాల్పింగ్ చేసే వాళ్ళు కూడా సేమ్ అండి. 25,940 50 ఈ పాయింట్ అనేది ఒక సపోర్ట్ జోన్గా వర్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇది బ్రేక్ అయితే 25,900 అనేది ఒక సపోర్ట్ లెవెల్గా వర్క్ అవుతుంది. మనం ట్రేడ్ని ఎలా ప్లాన్ చేయాలంటే ఒకవేళ గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ open అయినా ఫ్లాట్ ఓపెన్ అయినా ఈ లెవెల్కి వచ్చేసరికి కొంచెం బయింగ్ ఎంట్రీ తీసుకుంటే కొంచెం మనం స్టాప్ లాస్ చిన్నది అవుద్ది, ప్లస్ మనకు ప్రాఫిట్ అనేది కూడా కొంచెం త్వరగా జనరేట్ అవుతుంది. ఇది నిఫ్టీ అనాలిసిస్. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీలో 53,900 ఈ జోన్ అనేది ఒక సపోర్ట్ జోన్కి వర్క్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అంటే 800 నుంచి 900 పాయింట్ మధ్యలో, ఈ 100 పాయింట్స్ మధ్యలో ఎక్కడైనా సపోర్ట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ మనం ఈ లెవెల్కి వచ్చినప్పుడు కొంచెం బయింగ్ సైడ్ ఎంట్రీ తీసుకోవడానికి ట్రై చేస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే స్టాప్ లాస్ అనేది 100 పాయింట్స్ ఉంది.
సో ఈ లెవెల్కి 850 లెవెల్కి వస్తే కొంచెం బై చేయడానికి ట్రై చేస్తే బెటర్ అండి. ఇది నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో సపోర్ట్ లెవెల్ అండి. ఇక రెసిస్టెన్స్ విషయానికి వస్తే రెసిస్టెన్స్ అనేది లేదండి. ఇప్పుడు స్కాల్పింగ్ చేసే ఒకసారి చెక్ చేద్దాం. స్కాల్పింగ్ చేసే కూడా సేమ్ అండి. 53,900 అనేది ఒక సపోర్ట్ లెవెల్కి వర్క్ అవుతుంది. అండ్ 850 100 పాయింట్స్ జోన్ అండి. వాళ్ళు కూడా ఈ 100 పాయింట్స్ జోన్కి వచ్చినప్పుడు బై సైడ్ ఎంట్రీ తీసుకోవడం కొంచెం మంచి చాయిస్ ఉంటుంది. ప్లస్ స్టాప్ లాస్ కూడా ఒక చిన్న 100 పాయింట్స్ కాబట్టి మనం ఇక్కడ నుంచి ఒక 1:2 అయినా మనం చూడవచ్చు టార్గెట్. 850 లెవెల్ వస్తే మంచి బయింగ్ జోన్ అండి. ఈ లెవెల్ వచ్చినప్పుడు స్టాప్ లాస్ అనేది మనకు చిన్నది అయిపోతుంది. సో ఈ లెవెల్ కోసం వెయిట్ చేస్తే బెటర్ అండి. అంటే 53,850 ఆ లెవెల్ వస్తే మంచి బయింగ్ జోన్ అండి.
ఇది అండి మన అనాలిసిస్. మన అనాలిసిస్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి. Thank you అండి.